ఓహో, ఏంటంటే ఈ ప్రకృతి విపత్తులు జరిగితే ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది, మ్యాన్ మేడ్ విపత్తులు జరిగితే ఎన్డీఏ వస్తుంది.
ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది, మ్యాన్ మేడ్.
మరి రమ్మను ఎన్డీఏని ఎక్కడికి? తిరుపతి రమ్మనండి. ఆరుగురు చనిపోయారండి. మ్యాన్ మేడ్ యాక్సిడెంట్ ఇది కాదా? మానవ తప్పిదంతో చనిపోవడం తప్ప మరొకటి కాదు. తిరుపతిలో నేను మనవి చేస్తున్నా, నాకు ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు, అంతకు ముందు సంగతి కూడా నాకు తెలియదు, తెలుసు. అనేక సార్లు మనం విన్నాం, చూసాం. ఎక్కడా కూడా తొక్కిసలాటలు తిరుపతిలో మరణించినటువంటి సందర్భమే లేదు. ఇవాళ ఏంటండి, వైకుంఠ ఏకాదశి సందర్భంగా టోకెన్ డిస్ట్రిబ్యూషన్లో వసతులు లేక రాంగ్ డెసిషన్స్ వల్ల ఆరు నిండు ప్రాణాలు వైకుంఠానికి వెళ్ళిపోతే ఎక్కడుంది ఎన్డీఏ? మీ దుంపదగి ఎన్డీఏలో భాగస్వామ్యమైనటువంటి pawan kalyan గారు క్షమాపణ చెప్పండి. నేను క్షమాపణ చెప్పేదేంటి? ఆయన ఎవరో చెప్పండి, నేను క్షమాపణ చెబుతానా అని అన్నారుగా తిరుమల తిరుపతి దేవస్థానపు చైర్మన్ గారు, అనలేదా? ఏమైంది ఎన్డీఏ? మానవ తప్పిదం కాదా అని అడుగుతా ఉన్నా. మానవ తప్పిదంతో ఇవాళ తిరుమలలో జరుగుతున్నటువంటి ఘోరాలను అడ్డుకోవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ఎన్డీఏకు ఉందిగా. రారే. అరే, నిన్న ఏదో పేపర్లో చూశానండి, ఎగ్ బిర్యానీ తింటున్నారట, పట్టుకున్నారు. ఇప్పుడు మరి ఎగ్ బిర్యానీ తింటున్నారు, మటన్ బిర్యానీ తింటున్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏమిటో పూర్తిగా కంట్రోల్ అయిపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద. మా మీద ఊరికినే ఆరోపణ చేశారు, లడ్డూలో కొవ్వు కలిసిందని, నిరూపణ లేనటువంటిది, ఆధారాలు లేనటువంటిది. మా మీద అలాంటి అసత్య ఆరోపణలు చేశారు. ఆ పాపమే ఇవాళ కొడుతుంది. ఇలాంటి అసత్య ఆరోపణ చేసిన తప్పు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారు ప్రజలు, మూతికి వాత పెడుతున్నారు భగవంతుడిని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం లేదు, కూటమి ప్రభుత్వం, అసమర్థ పాలన జరుగుతూ ఉంది, దేని మీద కంట్రోల్ లేదు. పత్రికల్లో మాత్రం పుంఖాలు పుంఖాలుగా కథనాలున్నాయి. chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెడితే బుర్ర చెడిపోతుంది, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపి వదిలి పెడుతున్నారు తప్ప మరొకటి లేదు. ఏదేదో చెప్తున్నాడు, అద్భు అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది అంటున్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాల, ఎక్కడ జరుగుతుందో అర్థం కాల. ఈ మధ్యన అన్నాడు పిల్లలు కానీ అంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు పిల్లలేనా, ఇంకో నలుగురు కనమంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు ఒకళ్ళేరా, ఇంకో ఇద్దరు కనమంటున్నాడు. ఏంది కనేది? హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది, పిల్లల ఫీజులు ఎంత అవుతున్నాయి? అరే నువ్వు ఇస్తానన్నేమో పదిహేను వందలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎగ్గొట్టేశావు, ఇప్పుడేం పిల్లల్ని ధారాళంగా కనాలంట. ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. ఇది చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మరీ ఉండవు. ఇది ఉన్న పరిస్థితి. chandrababu నాయుడు గారు చెప్పడానికి మాత్రం అద్భుతంగా చెప్తాడు. అరే అప్పుడు మా రోజుల్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళండి, ఈయన ఒకడంగా అన్నాడు.
ఏంటో మరి నాకు అర్థం కాలా. పోనీ మొన్న వాళ్ళ అబ్బాయి ఆయన లింగులిటుకు, దేశంలో మాత్రం అందరు కనాలి. ఒక్కొక్క పురుడికి ఒక్కొక్క కాన్పుకి లక్ష రూపాయలు, అరవై అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతుంది పేదోడికి. డబ్బులున్నోడికి కంటే కంటాడు, పేదోడికి కనండి కనంటే ఏం చేయాలి నాకు అర్థం కాల. chandrababu బుర్రపోయిందో ఉందో నాకు అర్థం కాల. ఎస్ నిజమే, మరణాల రేటు ఎక్కువ, జననాల రేటు తక్కువ ఉన్నప్పుడు జననాలు పెంచమనండి, తప్పులేదు. జననాలు పెంచాలంటే ఏం చేయాలి చెప్పండి? అయ్యా మీరు ఇద్దరు తప్ప మూడో వాడిని కంటే ఆ ఖర్చు మేము పెట్టుకుంటామని చెప్పండి. ఏది హాస్పిటల్ ఖర్చు కూడా లేదు. మీ పిల్లల్ని చదివిస్తున్నాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను, నీకు పదిహేను వేలు అని అందరు పదిహేను వేలు ఇవ్వు. జియో మాత్రం ఈ సంవత్సరం ఇచ్చాడు, నెక్స్ట్ నుంచి ఇస్తాను డబ్బులు. నాకు అర్థం కాలేదు ఏంటి కామెడీ. ఇలాంటి ఫుల్ కామెడీ చేస్తున్నారు chandrababu నాయుడు గారు. అదేమంటే ఆయన కామెడీ అంటే ఒప్పుకోరు. ఆయన పత్రికలు ఉండగా మొట్టమొదటి రాస్తారు హీరో అని. ఫుల్ కామెడీ, అద్భుతమైనటువంటి కథలు వండి వారుస్తున్నారు. chandrababu నాయుడు గారు అనుభవజ్ఞుడు అంటమే తప్ప సమర్థవంతమైన నాయకుడు కాదు, ఆలోచనాపరుడు అంతకంటే కాదు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని చెప్తేనేమో ఆ పత్రికలు కోపం వస్తే వాళ్ళు మా మీద విరుచుకుపడతారు, అంతే.
Please subscribe dot news.